ఇప్పటికి తొంభై తొమ్మిది అయిపోయినాయి కదా. వందో దొంగతనం మామూలుగా ఉండకూడదురా, క్రేజీగా ఉండాలిరా.
రేయ్, నోట్లో మచ్చలున్నాయటట్రా?
ఏమి
అన్నట్టుగానే వానికి ఎవరికో నూరు నూట యాభై వేలు ఉన్నట్లుండారా, ఎవరో ఉండాడరా ముందరా.
రే ఎస్ఐ ఉన్నట్టున్నాడు రాడా.
అయితే వీందే కొట్టేద్దాంపా.
ఎస్ఐదే కొడదాంపా అయితే.
సరే.
అమ్మ ఎట్టెట్టున్నారు హాస్పిటల్లో. అమ్మ
మరో హెడ్ ఈ పల్లెకి వేసిన నన్ను చాలా ప్రశాంతంగా ఉందిరా ఈడ.
సార్
కూడా ప్రశాంతంగా పాసు కూడా పోసుకొని ఇవ్వరా?
సార్ అమ్మ సార్, అమ్మ సార్ హాస్పిటల్లో ఉంది.
అమ్మా ఏమైందిరా అమ్మకు?
బండి పెట్రోల్ అయిపోయింది సార్. సార్
బండి పెట్రోల్ అయిపోయిందా? అదో ఆ బండి నిన్న తీసుకొని పోండి తొందరగా. పోనీ. ఏ అమ్మ జాగ్రత్త రా,
సార్ బండి జాగ్రత్త సార్, కష్టపడి కొనుక్కున్నాం సార్.
బండి నేను చూసుకుంటా పో, జాగ్రత్త పోరా.
సార్ సార్ బండి నా సార్, ఎన్నో సార్ ఎన్నో సార్ నా బండి సార్ బండిది సార్.
నీది ఏ బండి నీది కాదురా నాయనా స్వామి, వాళ్ళ హాస్పిటల్ వాళ్ళని చెప్పి బండి వేసుకున్నారు నాది, ఈ బండి ఈడ పెట్టి.
సార్ మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు సార్?
ఏ ఎస్ఐ రా, ఈ ఊరు కొత్తగా వచ్చినా నేను.
అయితే వంద గోవింద
రే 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 వందేందిరా వందా?
సార్. ఈ బండితో ఇప్పుడు వంద వంద బైక్ సార్, ఇది వంద బైక్. మీ వాళ్ళు దొంగనాలు ఇద్దరు వచ్చారా?
నా బండి దొంగపోయారు వాళ్ళు.
వాళ్ళు దొంగనాలు సార్, పోయిస్తాం సార్.
ఒరే హెడ్, ఈ ఊర్లో అందరూ దొంగనాడుకున్నట్టున్నారా, నా బండే కొట్టేసినారు ఇక్కడ, నా వల్ల కాదు, నేను సిటీకి వచ్చేస్తున్నా. ఆ ఇప్పుడు బైక్ పంపిరా నాయనా స్వామి, నా రోడ్లు వదిలేసిపోయారు.
మన పులివెందుల హరిబ్రో వచ్చినాడు, ఇండిపెండెంట్ ఫిలిం తీసినాడు సందిగ్ధ అని చెప్పి. చాలా థ్రిల్లింగ్ ఉంది. ఇప్పటికే ట్వంటీ ఫైవ్ కే చూసినారు కదా బ్రో, చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అవునవునా.
మీరందరూ సపోర్ట్ చేయాలా. థ్రిల్ మాత్రం మీరు ఖచ్చితంగా బాగా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా మన ఫాలోవర్స్ అందరూ సపోర్ట్ చేయండి.